నాకు ఒక 2 days back ఒక 26-year-old lady ఫిట్స్తో వచ్చారు. ఆమె ఒక 1 వీక్ నుంచి హెడేక్ చెప్తున్నారు. ఇంతే, ఇంతకంటే కంప్లైంట్స్ ఏం లేవు. ఆమెకు ఒక 1 year పాలిచ్చేటువంటి బాబున్నాడు. సో ఇవి కంప్లైంట్స్. ఎంఆర్ఐ స్కాన్ చేస్తే బ్రెయిన్లో చాలా చిన్న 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 వాపులు ఉన్నాయి. ఈ వాపులన్నీ ఏంటంటే టీబీకి సంబంధించినటువంటి, టీబీ బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి వాపు. చాలామందికి ఇప్పటికీ అపోహ ఏంటంటే టీబీ బ్యాక్టీరియా కేవలం ఊపిరితిత్తులలో మాత్రమే వస్తుంది, అది కేవలం దగ్గుతేనే టీబీ జబ్బు ఉన్నట్టు. కానీ 100 టీబీ కేసులుంటే 25% టీబీ లంగ్స్లో కాకుండా బ్రెయిన్లో కానీ, బోన్స్లో కానీ, వెన్నుపాములు వెన్నుపూసలలో కానీ, జాయింట్లలో కానీ, స్కిన్లో కానీ, ఆడవాళ్ళల్లో గర్భాశయంలో కానీ, శరీరంలో ఎక్కడైనా ఉండొచ్చు. కేవలం ఒక 3-4 అవయవాలు తప్ప. అంటే ఈ స్కిన్, సారీ, ఈ నెయిల్స్, తర్వాత ఈ హెయిర్, ఇక్కడ ఉండేటువంటి థైరాయిడ్ గ్రంథి, ఇక్కడ ఉండేటువంటి ప్యాంక్రియాస్ గ్రంథి, ఈ 3-4 ప్లేసెస్ తప్ప శరీరంలో ఎక్కడైనా టీబీ ఎఫెక్ట్ చేస్తుంది. టీబీని ఎందుకు మనం కంట్రోల్ చేయలేకపోతున్నామంటే, మామూలుగా ఏదైనా బ్యాక్టీరియాకి ఒక వారం పాటు యాంటీబయాటిక్ వాడితే తగ్గిపోతుంది. కానీ టీబీ బ్యాక్టీరియాకి 4 నుంచి 6 రకాల మందులు, 6 నుంచి 9 నెలలు, అవసరమైతే 12 నెలలు, 24 నెలలు కూడా వాడాలి. మన పేషెంట్స్ ఏం చేస్తారంటే కొన్ని రోజులు వాడంగానే మంచిగా అనిపిస్తుంది, పక్కన పడేస్తారు. అది లోపల తినేస్తూ ఉంటుంది. ఒక టీబీ పేషెంట్ కనుక మందులు కరెక్ట్గా వాడకపోతే ఆయన యావరేజ్ ఒక సంవత్సరంలో ఆయన 13 మందికి టీబీ జబ్బు అంటిస్తాడు. ఆ 13 మంది ఇంకెంతమందికి అంటించాలి, ఆలోచించండి. కాబట్టి టీబీ జబ్బు ఉన్న పేషెంట్స్ ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకోవాలి. లేకపోతే ప్రాబ్లం ఎక్కడికి వెళ్ళిపోతుందంటే డిసెమినేటెడ్ టీబీ అంటారు. అంటే శరీరం మొత్తం అన్ని అవయవాలు ఎఫెక్ట్ అవుతాయి, తర్వాత ప్రాణాపాయం. ఇప్పుడు 100 మంది చచ్చిపోయారనుకోండి టీబీ వల్ల, 40 మంది ఇండియన్సే ఉంటున్నారు. అంత దారుణమైన పరిస్థితికి వచ్చేసాం మనం. టీబీని కంట్రోల్ చేయడానికి నేషనల్ ట్యూబర్క్లోసిస్ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి గవర్నమెంట్ ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ, మందులు కూడా ఫ్రీగా ఇస్తూ, గవర్నమెంట్ నిక్షయ్ పోషణ యోజన అంటే టీబీ జబ్బు వచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ నెలకి 1000 రూపాయల దాకా ఫుడ్ కోసం ఇస్తుంది. అంటే ప్రోటీన్ డైట్ తినమని. ICMR నివేదికల ప్రకారం, Indian Council of Medical Research నివేదికల ప్రకారం భారతదేశంలో ఉన్న ప్రతి 100 మందిలో 70 మంది ప్రోటీన్ డెఫిషియన్సీతో బాధపడుతున్నారని ఒక అంచనా. కాబట్టి ఆహారం మంచిగా తీసుకోండి. ఇప్పుడు మీకు తెలియని విషయం ఏంటంటే, నేను మాట్లాడుతున్నా, నా శరీరం లోపల టీబీ బ్యాక్టీరియా ఉంది, పక్క వాళ్ళ శరీరం లోపల, అందరి లోపల టీబీ బ్యాక్టీరియా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ తగ్గిపోతుందో, మనం సరైన ఆహారం తీసుకోమో, అప్పుడు ఆ టీబీ బ్యాక్టీరియా అనేది జబ్బు రూపంగా బయటకు వస్తుంది. అది కేవలం ఊపిరితిత్తులలో నుంచి దగ్గు ద్వారా బయటికి రావాలని కాదు, ఇంకా ఏ విధంగా అయినా రావచ్చు. తలనొప్పి రావచ్చు, మెడనొప్పి రావచ్చు, బోన్స్లో రావచ్చు. కాబట్టి ఎట్లయినా రావచ్చు టీబీ జబ్బు అనేది. కాబట్టి టీబీ జబ్బు ఉందని తెలిస్తే దయచేసి కోర్సు పూర్తిగా వాడండి. కోర్సు పూర్తిగా వాడడం ద్వారా మీరు రక్షింపబడతారు, మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా రక్షింపబడతారు. లేకపోతే టీబీని ఎప్పటికీ కంట్రోల్ చేయలేము.